ఏయ్ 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 ఉండండి,
ఏ సత్య, సంతకం అడుగు.
తర్వాత చూద్దాం. ఏయ్ అరవకండి, అరవకండి, మీకే చెప్పేది, అరవకండి.
డాన్స్ బాగా చేసావు సత్య, నాతో వస్తావా?
అయ్యో అదే వద్దండి, అదిగో అతను వదిలేసి నేను రాను.
సినిమాలో చేర్పిస్తాను. ఓ
అయ్యో పోలీసులు వస్తున్నారే. Madam madam madam
nice crowd. Hello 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 hello, wait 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 wait.
Madam, మిమ్మల్ని ఎవరో kidnap చేశారటగా, ఎవరు?
నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు. He is my friend Satya. I came here out of my own interest. బాబు ఇదరా, జల్దీ బోలో, జల్దీ బోలో.
Yes madam. అవును సార్, అలాంటిదేం లేదు సార్.
స్టేషన్ కంప్లైంట్ వచ్చింది సార్.
ఆ ఠీక్ హై.
వినడంగా ఇష్టపడి ఇక్కడికి వచ్చారు సార్.
వాళ్ళు ఎవరో ధైర్యంగా చెప్పండి.
అరే నో ప్రాబ్లం సార్,
అలాంటిదేం లేదు సార్. పదండి సార్, వెళ్దాం.
అయితే రండి రండి.
రండి మేడం, రండి మేడం.
వస్తాను సత్య, బాయ్.
Thanks. నన్ను మర్చిపోకండి మేడం. దింపండి దింపండి.
అడవుల్లోనే ఉంటూ ఎవరు గంజాయి సాగు చేస్తున్నా, ఎవరు సారా కాస్తున్నా పోలీసులకి తెలియచేసేవాడు. నెల రోజులకి పైనే అయింది ఇంటికొచ్చి. ఏమయ్యాడో తెలీదు. తప్పకుండా వారానికి ఒకసారైనా వచ్చి పిల్లల్ని చూసి వెళ్తుండేవాడు.
స్టేషన్లో చెప్పావమ్మా?
ఎన్నోసార్లు చెప్పానయ్యా, ఎవరో సినిమా నటి షూటింగ్కి వస్తుందని. నన్నెవరూ పట్టించుకోవడం లేదు.
అరిగిరి నందిని నందిత మోహిని.
ఎక్కడ నీ ఫ్రెండ్ రాలేదే?
అక్కడ కూర్చొని ఉన్నారు. ఏ
వాళ్ళని అడగలేదు. ఆ సిమ్రన్ ఏమిటో తనకొక్కదానికే నడుమున్నట్టు అటు ఇటు తెగ ఊపేసింది. మీరు ఏ నోరు తెరుచుకుని చూశారు.
ఆవిడికి డాన్స్ తెలుసు, ఆడింది. నీకు డాన్స్ తెలుసుంటే నువ్వు వచ్చి ఆడుండొచ్చుగా.
ఆవిడలాగా అందరి ముందు సిగ్గు లేకుండా జంగు జంగు అని నేను ఆడలేను.
నీకు అసూయ ఆవిడలా ఆడడం రాదే అని.
నాకు ఆట రాదు. ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్ లో నేనే బెస్ట్ పర్ఫార్మర్.
ఆహా,
ఎన్ని కప్పులు గెలుచుకున్నానో తెలుసా? నమ్మకం లేదంటే మా ఇంటికి వచ్చి చూడు.
అవునవును, తను ఎన్నో మెడల్స్ గెలుచుకుంది.
అయ్యయ్యో అక్కడే ఉండొచ్చుగా, మేము మాట్లాడుతున్నాగా, తోకలా వెనకే వస్తామంటే.
ఏ, నా ఫ్రెండ్ని ఇన్సల్ట్ చేయొద్దు. నీకు నీ ఫ్రెండ్ ముఖ్యమైతే నాకు నా ఫ్రెండ్ ముఖ్యం.
మంజు, నిన్ను వెతుకుంటూ ఇంత దూరం వచ్చాను, అనవసరంగా మూడౌట్ చేయకు.
నన్నెందుకు వెతుకుంటూ వచ్చావు? ఆ అమ్మాయి నీ భుజం మీద చేయవేగానే హిహిహి హిహిహి అంటూ ఇక్కిలిస్తూ నుంచున్నావుగా. బుద్ధుందా నీకు అసలు? చొంగ కార్చుకుంటే దాని వెనకాలే పోయి ఉండొచ్చుగా.
వెళ్ళుండొచ్చు, కానీ నిన్ను వదిలి వెళ్ళడానికి నాకు మనసు రాలేదే.
నటించొద్దు. తన్ను వదిలి రావడానికి నీకు మనసు ఒప్పలేదు.
నీ మీదొట్టు మంజు.
అబద్ధం, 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 అబద్ధం చెప్తున్నావు.
మంజు మంజు మంజు,
పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం చెప్తున్నావురా.
నీకే చెప్పేది. కొట్టుకు. మనకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు,
ఏమన్నా?
మనకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు అన్నాను. కొట్టుకో. ఏ సిద్ధు, ఏం లేదు ఏం లేదు, ఊరికే తమాషాకి. ఏ ఏయ్ సిద్ధు, ఊరికే తమాషాగా చెప్పారు కదా, వదులు. ఏయ్
పోండి పోండి పోండిరా, ఎవరి కోసం ఎవరున్నారు? పోండిరా పోండి. నా కాలు కర్మం కలిసొస్తేనే రండిరా రండి.
టికెట్లు వేస్ట్ అయిపోతాయి. నీ సప్పుడు ముక్కు ఫ్రెండ్ అయినా తీసుకో.